జమ్మూ కాశ్మీర్లో జరిగిన పహల్గామ్ దాడి, దీని గురించి ఆల్రెడీ అందరికీ తెలిసే ఉంటుంది. ఎక్కడ చూసిన న్యూస్ పేపర్స్లో 2 డేస్ నుంచి దీని గురించి డిస్కస్ చేసుకోవడం జరుగుతుంది. అసలు ఈ దాడి జరగడం ఒక దారుణం అనుకోవాలి. పాపం విహారయాత్రకని వెళ్ళి, పర్యాటక ప్రాంతానికని వెళ్ళి, ప్రకృతిని ఆస్వాదించడానికి వెళ్ళి ప్రకృతికే పరిమితమైన సిచ్యువేషన్ ఇది. ఈరోజు సోషల్ మీడియాలో ఈరోజు రేపు ఉంటుందేమో కానీ వాళ్ళ కుటుంబాలలో మాత్రం ఇది ఒక జరగని జ్ఞాపకం అనే చెప్పుకోవచ్చు. చాలా బాధాకరం. ఆ పహల్గామ్ దాడి గురించి వీడియోస్ చూస్తే ఒక్కొక్క వీడియో చాలా బాధాకరంగా ఉంది. అలా అని ఒక్కొక్కరిని మతం అడిగి, అంటే హిందూయే ముస్లిం అని మతాన్ని అడిగి మరీ చంపడం ఎంత దారుణం అసలు. ఇది ఒక ఉగ్రవాదమా లేక మతోన్మాదానికి ప్రతీకనో అర్థం కావట్లేదు అసలు. ఇది అసలు చాలా బాధాకరం. ఇది భారతదేశానికి ఒక బ్లాక్ డేగా చెప్పుకోవచ్చు. ఇది జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్ అనే ప్రాంతంలో ఈ ప్రమాదం చోటు చేసుకోవడం జరిగింది. అలాగే ఈ ఉగ్రవాద దాడిలో చనిపోయిన ఆ వ్యక్తుల యొక్క కుటుంబాలకు ఒక డీప్ కండోలెన్స్ తెలుపుతూ ఈ వీడియోని మనం స్టార్ట్ చేసుకుందాము. ఈరోజు అసలు ఈ పహల్గామ్ అటాక్ ఎక్కడ జరిగింది, ఇది ఎక్కడ ఉంది, అసలు ఎందుకు జరిగింది, అలాగే మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉపయోగపడే టాపిక్స్ ఏంటి, దీనికి సంబంధించి అన్ని విషయాలు ఈరోజు తెలుసుకుందాము. ఫస్ట్ ఈ పహల్గామ్ అనేది ఎక్కడ ఉందో తెలుసుకోవాలంటే జమ్మూ కాశ్మీర్లో ఉంది. ఇక్కడ జమ్మూ కాశ్మీర్ ప్రాంతంలో పాకిస్తాన్కి దగ్గరగా ఉన్న ప్రదేశం ఈ పహల్గామ్. బైసర్గామ్ అనే ఒక విహారయాత్రకు సంబంధించిన ప్రకృతి ప్రాంత ప్రదేశం అది. అసలు ఇది ఎందుకు న్యూస్లో ఉంది, అసలు ఎక్కడ జరిగింది, దాడి చేసిన సంస్థ ఏది, పాకిస్తాన్కి సంబంధించిన ఉగ్రవాద సంస్థ ఏదో దాని గురించి ఈరోజు తెలుసుకుందాము. స్వతంత్ర కాలంలో, స్వతంత్రం వచ్చే టైంకి జమ్మూ కాశ్మీర్ అనేది స్వదేశీ సంస్థానాధీశుడైన రాజా హరి సింగ్ పరిపాలనలో ఉండేది. అంటే 1947 కంటే ముందు ఆ కాలంలో జమ్మూ కాశ్మీర్ అనే రాష్ట్రం స్వదేశీ సంస్థానాధీశుడైన రాజా హరిసింగ్ పాలనలో ఉండేది. ఈ పాకిస్తాన్ దాడి దృష్ట్యా ఉంచుకొని ఈ రాజా హరిసింగ్ అనే అతను 1947 అక్టోబర్ 26న పాకిస్తాన్ని ఇండియాలోకి విలీనం చేస్తూ సంతకం చేయడం జరిగింది. రాజా హరిసింగ్ అనే అతను ఈ స్వదేశీ సంస్థానాన్ని పాక్ యొక్క దాడిని దృష్టిలో ఉంచుకొని మన ఇండియాలో 1947 అక్టోబర్ 26న మన భారతదేశంలో విలీనం చేస్తూ సంతకం చేయడం జరిగింది. అలాగే 1956 ఈ 1956 సంబంధించి SRC state reorganisation commission ఆధారంగా, రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ కమిషన్ ఆధారంగా అన్ని రాష్ట్రాల మాదిరిగానే ఒకటో షెడ్యూల్లో జమ్మూ కాశ్మీర్ను చేర్చడం జరిగింది. అలాగే ఈ పహల్గామ్ అటాక్కి సంబంధించి ఇది ఎక్కడ ఉందో దీని గురించి ఇప్పుడు తెలుసుకుందాము. పహల్గామ్ అనే ప్రదేశం జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్ ప్రాంతం దగ్గరలో బైసన్ వ్యాలీ అనే ఒక పర్యాటక ప్రదేశం ఉంటుంది. దాన్నే మినీ స్విట్జర్లాండ్ అని కూడా పిలుస్తారు. ఇంపార్టెంట్, ఇక్కడ గుర్తుంచుకోండి. పహల్గామ్ దగ్గరలో బైసన్ వ్యాలీ అనే మినీ స్విట్జర్లాండ్ అనే బైసన్ వ్యాలీ అనే ప్రదేశం ఉంటుంది. ఈ ప్రదేశం అనేది చాలా అందంగా ఉంటుంది, ప్రకృతికి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. విహారయాత్రకు బెస్ట్ ప్లేస్ అని చెప్పుకోవచ్చు. ఆ విధంగా ఆ విహారయాత్ర కోసం ఈ ప్రజలు వెళ్ళడం జరిగింది అక్కడికి. సో అనుకోని దుర్ఘటన వల్ల అలా జరగడం జరిగింది. ఈ బైసన్ వ్యాలీ అనేది ఒకసారి మీరు గూగుల్లో ఫొటోస్ సెర్చ్ చేసి చూడండి, చాలా అద్భుతంగా ఉంటుంది.
చాలా మంచి ప్రదేశం పర్యాటకానికి. సో దీన్ని అందుకే మినీ స్విట్జర్లాండ్ అని కూడా పిలవడం జరుగుతుంది. ఇది పాకిస్తాన్కి దగ్గరగా ఉన్న ప్లేస్ ఇది. అంటే జమ్మూ కాశ్మీర్ దగ్గరగా ఉండే ప్లేస్ ఇది కాబట్టి ఈ పాక్ ఉగ్రవాదులు దీన్ని అటాక్ చేయడం జరిగింది. మెయిన్ అటాక్గా ఈ బైసన్ వ్యాలీ ప్రాంతాన్ని ఎందుకు ఏమంటారు, ఎందుకు సెలెక్ట్ చేసుకున్నారంటే ఇది పాకిస్తాన్కు దగ్గరగా ఉండే ప్రదేశం. అలాగే అక్కడ ఏ సెక్యూరిటీ ఉండదు, ప్రయాణం గిట్లా ట్రావెల్కి సంబంధించి ఏది ఉండదు. ఇప్పుడు ఏ అటాక్ జరిగినా అందరూ తెలుసుకోవడానికి చాలా ఎక్కువ టైం పడుతుంది కదా. అక్కడికి సెక్యూరిటీ రావడానికి కానీ లేదంటే అందరికీ ప్రజలకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ఏ ఛాన్స్ ఉండదు. కాబట్టి ఈ పాకిస్తాన్ ఉగ్రవాదులు అనేవారు ఇక్కడ దీన్ని టార్గెట్ చేసుకోవడం జరిగింది. చూసారా ఎంత పకడ్బందీగా ప్లాన్ చేశారో. ఆ ప్రాంతాన్ని కూడా అక్కడ ఏ సెక్యూరిటీ ఉండదు కాబట్టి ఇది మంచి ప్లేస్ అని చెప్పేసి దాన్ని టార్గెట్ చేసుకొని ఇక్కడ ఉగ్రవాదం చేయడం జరిగింది. పాకిస్తాన్కి చెందిన the resistant front TRF అనే సంస్థ, లష్కర్ ఏ తోయిబాకి చెందిన సంస్థ దాడి చేశారని చెప్తున్నారు. ఈ Lashkar e Taiba the resistance front TRF అంటే అనేది రీసెంట్గానే ఏర్పడడం జరిగింది. 2019 అక్టోబర్ ఆ కాలంలో ఈ ఆర్టికల్ 370కి సంబంధించి మన మీద రివెంజ్ తీర్చుకోవడానికి, జమ్మూ కాశ్మీర్ యొక్క అభివృద్ధి ఏమంటారు అభివృద్ధిని వాళ్ళకు నచ్చక రివెంజ్ తీర్చుకోవడానికి ఈ TRF ఉగ్రవాద సంస్థను ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఈ విధంగా వీళ్ళు ఈ పహల్గామ్ అనే ప్రాంతాన్ని టార్గెట్ చేసుకొని అటాక్ చేయడం జరిగింది. ఈ విధంగా పాపం ప్రకృతిని ఆస్వాదించడానికి వచ్చి ప్రకృతికి అంతమైపోయిన సంఘటన ఇది. చాలా దుర్ఘటన అసలు. దీని గురించి ఇది 2025 ఏప్రిల్ 22న జరగడం జరిగింది. ఆర్మీ దుస్తులు వేసుకొని ఉగ్రవాదిగా వచ్చి, అంటే ఆర్మీ దుస్తులు వేసుకొని, ఈ ఇండియన్ ఆర్మీ దుస్తులు వేసుకొని ఉగ్రవాదులుగా తెలియకుండా వచ్చి దాడి చేయడం జరిగింది. అలాగే అక్కడికి వచ్చి మీరు హిందూసా ముస్లిమా అని చెప్పేసి అడగడం జరిగింది. అలాగే అమ్మాయిలను వదిలిపెట్టి, అంటే ఆడవాళ్ళను వదిలిపెట్టి ఓన్లీ మగవాళ్ళ పైననే అటాక్ చేయడం జరిగింది. అది హిందూనా ముస్లిమా అని అడిగి మతానికి సంబంధించి ఈ దాడి చేయడం జరిగింది. మన భారతదేశాన్ని ఎస్పెషల్గా జమ్మూ కాశ్మీర్ యొక్క అభివృద్ధిని ఓర్వలేక ఈ దాడి చేయడం జరిగింది. సో వీటికి సంబంధించి మన భారతదేశం కూడా చాలా కీలక చర్యలు తీసుకుంటుంది.
ప్రధాని మోడీ గారు UAE పర్యటన.
UAE పర్యటనలో ఉన్న భాగంగా ఈ దాడి జరిగిన వెంటనే రిటర్న్ వచ్చి ఇండియాకి వచ్చి ఈ కేబినెట్ సమావేశం కూడా నిర్వహించడం జరిగింది. అందులో కొన్ని కీలక చర్యలు కూడా తీసుకోవడం జరిగింది. అవి మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా ఇంపార్టెంట్ అవుతాయి. వాటి గురించి తెలుసుకుందాం ఇప్పుడు. వాటికి సంబంధించిన చాలా డెసిషన్స్ తీసుకోవడం జరిగింది పాకిస్తాన్కి వ్యతిరేకంగా. వాటి గురించి ఇప్పుడు చూద్దాము ఒక్కొక్కటిగా. ఈ పాకిస్తాన్ ఉగ్రదాడికి వ్యతిరేకంగా మన భారత్ తీసుకున్న కొన్ని ఇంపార్టెంట్ డెసిషన్స్, అంటే కొన్ని ఇంపార్టెంట్ చర్యలు ఏంటో చూద్దాము. అవి మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా చాలా ఇంపార్టెంటే. ఒకటి, సింధు నదీ జలాల ఒప్పందం తాత్కాలికంగా వాయిదా వేయడం జరిగింది. దీని గురించి మనం తర్వాత ఫస్ట్ ఏమేమి డెసిషన్స్ తీసుకున్నారో వాటి గురించి తెలుసుకొని దాని తర్వాత వాటి గురించి డెప్త్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాము. సింధు నదీ జలాల ఒప్పందం తాత్కాలికంగా వాయిదా వేయడం జరిగింది. అలాగే అటారీ వాఘా సరిహద్దు మూసివేయడం జరిగింది తాత్కాలికంగా. తర్వాత సార్క్ వీసా ఎగ్జెంప్షన్ చేయడం జరిగింది. అంటే సార్క్ వీసాకు సంబంధించి పాకిస్తాన్ను ఎగ్జెంప్షన్ చేయడం జరిగింది. తర్వాత పాక్ హై కమిషన్ కూడా రద్దు చేయడం జరిగింది తాత్కాలికంగా. తర్వాత సిమ్లా ఒప్పందం కూడా వాయిదా వేయడం జరిగింది. ఈ 5 పాయింట్స్ అనేవి మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా చాలా ఇంపార్టెంట్ అవుతాయి. సో వీటి గురించి మనం ఒక్కొక్కటిగా ఇప్పుడు తెలుసుకుందాం. ఫస్ట్ సింధు నదీ జలాల ఒప్పందాన్ని తాత్కాలికంగా వాయిదా వేయడం జరిగింది. ఈ సింధు నదీ జలాల ఒప్పందం అనేది 1960 సెప్టెంబర్ 19 ఆ కాలంలో, 1960 సెప్టెంబర్ 19 ఆ కాలంలో ఇండియాకి పాకిస్తాన్కి మధ్య సింధు నదీ జలాల ఒప్పందాన్ని జరగడం జరిగింది. సింధు water treaty. ఈ ఒప్పందంలో తీసుకున్న కొన్ని కీలక నిర్ణయాలు ఏంటంటే, భారతదేశం సింధు వ్యవస్థ మొత్తం జలాలలో 20% కంటే ఎక్కువ వినియోగించకూడదు. అలాగే పాకిస్తాన్ అనేది 80% వాటర్ని వినియోగించుకుంటుంది. ఇది ఇప్పుడు రద్దు చేయడం జరిగింది. అలాగే తూర్పు నదులైన బియాస్, రావి, సట్లేజ్ అనేటిది భారత నియంత్రణలో ఉంటాయి. తర్వాత పశ్చిమ నదులైన సింధు, జీలం, చీనాబ్ నదులు పాకిస్తాన్ నియంత్రణలో ఉంటాయి. ఈ ఒప్పందంలో భాగంగా ఈ అంశాలు ఒప్పందం కుదుర్చుకోవడం జరిగింది. అంటే ఇప్పుడు పాకిస్తాన్కి 80% అయితే ఇండియాకి జస్ట్ 20% వాటర్ నియంత్రణ ఉంటుందంట. తర్వాత ఈస్టర్న్ నదులైన బియాస్, రావి, సట్లేజ్ అనేవి భారత నియంత్రణలో ఉంటే, నెక్స్ట్ వెస్టర్న్ నదులు అయిన సింధు, జీలం, చీనాబ్ అనేవి పాకిస్తాన్ నియంత్రణలో ఉంటాయి. అలాగే ఈ ఒప్పందం ప్రకారం 7 లక్షల ఎకరాలకు మించి భారత్ సాగునీటిని వినియోగించుకోవడానికి వీలు లేదు. సో ఇది సింధు నది జలాల ఒప్పందం. ఒకవేళ ఇప్పుడు ఇది తాత్కాలికంగా రద్దు మన భారతదేశం రద్దు చేయడం జరిగిందిగా, సో ఇప్పుడు 80% వాటర్ అనేవి పాకిస్తాన్కి మన ఇండియా నుంచే వెళ్తున్నాయి. కాబట్టి ఇప్పుడు పాకిస్తాన్కి వాటర్ కూడా చాలా ఇబ్బంది అవుతుంది. వాటర్కి సంబంధించి కూడా పెద్ద ఇబ్బంది అవుతుందని చెప్పుకోవచ్చు. అందువల్ల మన భారతదేశం అనేది పాకిస్తాన్కి ఈ సింధు నది ఒప్పందం కూడా తాత్కాలికంగా రద్దు చేయడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ సింధు నది జలాల ఒప్పందం గురించి. దీన్ని ఇప్పుడు మన భారతదేశం తాత్కాలికంగా రద్దు చేయడం జరిగింది. నెక్స్ట్ సెకండ్ పాయింట్ గురించి చూద్దాము. Attari integrated check post. Attari మరియు వాఘా మధ్య సరిహద్దును తాత్కాలికంగా మూసివేయడం జరిగింది. ఈ అటారీ అనే ప్రాంతం పంజాబ్ యొక్క అమృత్సర్కి, పాకిస్తాన్కు మరియు మన ఇండియాకి మధ్య బార్డర్ లాగా ఉంటుంది వాఘా బార్డరు. ఇది ఇప్పుడు తాత్కాలికంగా మూసివేయడం జరిగింది. ఇది ఒక లోయ ప్రాంతం వంటిది. దీని ద్వారానే మన పాకిస్తాన్ నుంచి ఇండియాకి, ఇండియా నుంచి పాకిస్తాన్కి ట్రావెల్ చేయడం జరుగుతుంది ఈ చెక్ పోస్ట్ ద్వారా. ఇప్పుడు ఇది మూసివేయడం జరిగింది. అలాగే ఇప్పుడు ఇక్కడ మన భారతదేశంలో పాకిస్తాన్కి సంబంధించిన ప్రజలు ఎవరైనా ఉంటే వాళ్ళ దేశానికి వితిన్ 45 డేస్లో వెళ్ళిపోవాలని చెప్పేసి ఇక్కడ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అంటే ఇప్పుడు మన దేశంలో ఎవరైనా పాకిస్తాన్ వాళ్ళు ఉంటే వితిన్ 48 డేస్ వాళ్ళకి టైం ఇచ్చి ఈ టైంలోపు మీరు మీ దేశానికి వెళ్ళిపోండి అని ఆర్డర్ వేయడం జరిగింది. ఈ విధంగా అటారీ ఇంటిగ్రేటెడ్ చెక్ పోస్టును కూడా తాత్కాలికంగా వాయిదా వేయడం జరిగింది. నెక్స్ట్ ఫ్రెండ్స్ థర్డ్ పాయింట్ గురించి చూద్దాము. సార్క్ వీసా ఎగ్జెంప్షన్. అంటే ఈ సార్క్కు సంబంధించిన దేశాల్లో భాగంగా వారందరికీ స్పెషల్ ట్రావెల్ డాక్యుమెంట్ను ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఫోర్త్ సార్క్ సమ్మిట్లో భాగంగా 1988 ఆ కాలంలో పాకిస్తాన్లో జరిగిన సార్క్ సమ్మిట్లో స్పెషల్ ట్రావెల్ డాక్యుమెంట్ అని చెప్పేసి ఒక వీసాను ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ఇది దేనికి సంబంధించింది అంటే సార్కు దేశాల్లో సభ్యత్వం ఉన్న ఏ దేశ వ్యక్తులు అయినా వీసా లేకుండా సార్కు సభ్య దేశాల్లో ఏ ప్రాంతాల్లోకైనా వెళ్ళొచ్చు అని దీని అర్థం. ఈ సార్క్ వీసా అనేది దీనికి సంబంధించింది. అలాగే ఇప్పుడు ఈ మన భారతదేశం అనేది ఈ స్పెషల్ ట్రావెల్ డాక్యుమెంట్ వీసాను రద్దు చేయడం జరిగింది. పాకిస్తాన్కి ఇది ఇప్పుడు అనుమతించదు. అంటే ఈ సార్కుకు సంబంధించిన ఏ దేశాల్లో పాకిస్తాన్ వీసా లేకుండా ప్రయాణం చేయడం, ప్రాంతాల్లోకి వెళ్ళడం కుదరదు అని చెప్పేసి ఇప్పుడు రద్దు చేయడం జరిగింది. నెక్స్ట్ భారత్ తీసుకున్న ఇంకొక ఇంపార్టెంట్ చర్య ఏంటంటే ఫోర్త్ పాయింట్ వచ్చేసి పాకిస్తాన్కి హై కమిషనర్ అంటే భారత సలహాదారులు ఎవరైనా పాకిస్తాన్లో ఉంటే, అలాగే పాకిస్తాన్కి చెందిన సలహాదారులు మన ఇండియాలో ఎవరైనా ఉంటే వారికి సంబంధించిన ఆ ఉద్యోగాలను రద్దు చేయడం జరిగింది. అలాగే దీనికి సంబంధించిన ఒక వర్డ్ ఇంపార్టెంట్ ఇక్కడ, పర్సోనా నాన్ గ్రాటా అనే వర్డ్ చాలా ఇంపార్టెంట్. ఇది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడగడానికి ఛాన్స్ ఉంటుంది. పర్సోనా నాన్ గ్రాటా అనేది ఒక లాటిన్ పదము. దీని అర్థం స్వాగతించబడని లేదా అవాంఛిత వ్యక్తి అనే మీనింగ్ వస్తుంది. అంటే ఇప్పుడు భారతదేశంలో ఉన్న ఎవరైనా పాకిస్తాన్కి సంబంధించిన హై కమిషనర్స్ ఎవరైనా ఉంటే వారు వాళ్ళ దేశానికి వెళ్ళిపోవాలని చెప్పేసి, అలాగే పాకిస్తాన్లో ఎవరైనా మన భారతీయులు ఉంటే వారు కూడా మన దేశానికి రావాలని చెప్పేసి ఇక్కడ ఒప్పందం కుదుర్చుకోవడం జరిగింది. అంటే ఇప్పుడు హై కమిషనర్స్ అంటే ఇప్పుడు త్రివిధ దళాలు ఉంటాయి కదా మన భారతదేశానికి సంబంధించి, డిఫెన్స్ కానీ, నేవల్ కానీ, ఎయిర్ కానీ, వాయుసేన, నావికా దళాలు, అలాగే ఆర్మీ ఉంటారు కదా, వారికి సంబంధించిన వ్యక్తులు ఎవరైనా హై కమిషనర్స్ ఇక్కడ ఉంటే వారు కూడా వాళ్ళ దేశానికి వెళ్ళిపోవాలని చెప్పి ఆదేశాలు వేయడం జరిగింది. ఇది పాకిస్తాన్కి మరియు హై కమిషనర్కి మధ్య భారత సలహాదారులు ఇండియాకి రావాలని చెప్పి విత్ ఇన్ 1 వీక్లో ఈ ప్రాసెస్ కంప్లీట్ కావాలని చెప్పేసి ఈ విధంగా భారత్ ఈ పాక్ హై కమిషనర్ చర్యలు కూడా తీసుకోవడం జరిగింది. తర్వాత ఇంపార్టెంట్ థింగ్ ఇంకొకటి, సిమ్లా ఒప్పందాన్ని కూడా తాత్కాలికంగా రద్దు చేయడం జరిగింది. దాని గురించి ఇప్పుడు చూద్దాం. సిమ్లా ఒప్పందం 1972 ఆ కాలంలో భారతదేశానికి సంబంధించిన ప్రధానమంత్రి ఇందిరాగాంధీ ఆ టైంలో ఈ సిమ్లా ఒప్పందాన్ని చేసుకోవడం జరిగింది. ఇప్పుడు ఈ సిమ్లా ఒప్పందాన్ని సస్పెండ్ చేయడం జరిగింది. ఈ సిమ్లా ఒప్పందానికి దారితీసిన ముఖ్య యుద్ధం ఏంటంటే బంగ్లాదేశ్ యుద్ధం. 1971 ఆ కాలంలో బంగ్లాదేశానికి స్వతంత్రం, ఈ లిబరేషన్ ఆఫ్ బంగ్లాదేశ్కు సంబంధించిన పాకిస్తాన్కు మరియు బంగ్లాదేశ్కు యుద్ధం రావడంతో మన భారతదేశం అనేది మధ్యలోకి రావడం జరిగింది. ఆ సందర్భంలో పాకిస్తాన్కు మరియు భారత్కి మధ్య యుద్ధం జరగడంతో 1972లో ఈ సిమ్లా ఒప్పందానికి దారితీయడం జరిగింది. బంగ్లాదేశ్కి సపోర్ట్గా ఇండియా యుద్ధంలోకి వెళ్ళినందుకు అప్పుడు మళ్ళీ పాకిస్తాన్కు మరియు ఇండియాకి మధ్య సిమ్లా ఒప్పందం జరిగింది 1972 ఆ కాలంలో. ఆ కాలంలో మన భారత ప్రధానమంత్రి ఇందిరాగాంధీ ఉండడం జరిగింది. తర్వాత పాకిస్తాన్కి సంబంధించిన ప్రెసిడెంటు జుల్ఫికర్ అలీ భుట్టో అనేవారు పాకిస్తాన్ ప్రెసిడెంట్ ఉండడం జరిగింది. ఇండియా పిఎం అయిన ఇందిరాగాంధీకి మరియు పాకిస్తాన్ ప్రెసిడెంట్ అయిన జుల్ఫికర్ అలీ భుట్టో మధ్య ఈ సిమ్లా ఒప్పందం జరిగింది 1972 ఆ కాలంలో. ఈ సిమ్లా ఒప్పందంలో ముఖ్య పాయింట్స్ ఏంటంటే, ఒకటి, థర్డ్ పార్టీ ఇన్వాల్వ్ కాకుండా మన భారతదేశానికి కానీ పాకిస్తాన్కి మధ్య ఏమైనా ఉగ్రవాద దాడులు జరిగితే, కాశ్మీర్ లోయలో కానీ ఏదైనా దాడి జరిగితే శాంతిపూర్వకంగా ఏ థర్డ్ పార్టీ అనుమతి లేకుండా ద్వైపాక్షిక చర్యల ద్వారా ఈ ఒప్పందాన్ని శాంతిపూర్వకంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఇందులో మెన్షన్ చేయడం జరిగింది. ఒక పాయింట్ ఏంటంటే థర్డ్ పార్టీ అంటే మూడో వ్యక్తికి ఎవరికి సంబంధం లేకుండా భారత్కి మరియు పాకిస్తాన్కి మధ్యనే శాంతిపూర్వక చర్యలు జరగాలి అని చెప్పేసి ఇక్కడ నిర్ణయించుకోవడం జరిగింది. తర్వాత ఇంకొక point line of control. Line of కంట్రోల్లో భాగంగా రెండు దేశాలకు సంబంధించిన ఏమైనా సమస్యలు ఉంటే రెండు దేశాలు గుర్తించాలి, రెండు దేశాలు గౌరవించాలి. అలాగే ఏకపక్షంగా మార్చడానికి వీల్లేదని లైన్ ఆఫ్ యాక్చువల్ కంట్రోల్ తెలుపుతుంది. ఈ విధంగా సిమ్లా ఒప్పందం చేసుకోవడం జరిగింది. ఈ రెండు పాయింట్స్ అనేవి ఇంపార్టెంట్. ఒకటి ద్వైపాక్షిక చర్యల ద్వారానే శాంతిపూర్వకంగా ఒప్పందాలు చేసుకోవాలి. తర్వాత లైన్ ఆఫ్ యాక్చువల్ కంట్రోల్కి సంబంధించిన ప్రాంతాలు రెండు దేశాలు గౌరవించాలి. అలాగే ఎవరికి సంబంధించి స్వతంత్రంగా ఏ నిర్ణయాలు తీసుకోకూడదు, ఏకపక్షంగా మార్చడానికి వీల్లేదని చెప్పి సిమ్లా ఒప్పందం. ఈ పాకిస్తాన్ చేసిన ఘోరమైన దుర్ఘటన, ఈ ఉగ్రవాద దాడి కారణంగా భారతదేశం ఈ విధమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఎంత చర్యలు తీసుకున్నా ఆ కుటుంబాలకు ఎంత తీరని శోకమే ఉంటుంది. కాబట్టి మనం వారికి ఒక ప్రగాఢ సానుభూతి తెలుపుతూ ఈ వీడియోను క్లోజ్ చేద్దాం. అనేది మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా చాలా ఇంపార్టెంట్ అవుతుంది. ఈ సింధు జలాల ఒప్పందానికి సంబంధించి ప్రీవియస్లో బిట్స్ రావడం జరిగింది. అలాగే సిమ్లా ఒప్పందానికి సంబంధించి కూడా క్వశ్చన్స్ అడగడం జరిగింది. సో ఇది చాలా ఇంపార్టెంట్. ఈ పాయింట్స్ అనేవి గుర్తుంచుకోండి. Thank you so much. Thank you for watching.